అందరికీ నమస్కారం అండి. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ, మొన్నటి వరకు అందరితో కలివిడిగా ఉన్న కోడలు ఈ మధ్య ఎందుకో అంటి ముట్టనట్లుగా వ్యవహరిస్తోంది. రాను రాను ఆమె ప్రవర్తనలో చాలా మార్పొచ్చింది. మూర్ఖంగా ఆలోచించి హాస్పిటల్లో పడ్డ మామగారి చావుకి కారణమయ్యింది ఆ కోడలు. ఇంతకీ కోడలి ప్రవర్తనలో ఎందుకు మార్పొచ్చిందో, ఆ మామగారు చనిపోవటానికి ఆవిడ ఎందుకు కారణమైందో ఈ కథలో మనం చూద్దామండి. కథ పేరు పునరావృతం. రచించిన వారు దూరి వెంకట్రావు గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. మాటామంతి లేకుండా పడి ఉన్న భర్తని చూస్తుంటే జానకికి దుఃఖమాగటం లేదు. 30 ఏళ్ల బట్టి ఎంతో అన్యోన్యంగా సహజీవనం చేసిన భర్త ఏ క్షణాన తనను విడిచి వెళ్ళిపోతాడో అన్న బెదురు ఆమె కళ్ళల్లో కనిపిస్తోంది. గుండె నొప్పితో బాధపడుతున్న భానుప్రకాష్ని హాస్పిటల్లో చేర్పించి 10 రోజులవుతోంది. చికిత్స చేస్తున్న డాక్టర్లు అతడికి ఆపరేషన్ చెయ్యాలన్నారు. అందుకు 5 లక్షలవుతుందట. డబ్బు కడితే తప్ప ఆపరేషన్ జరగదు. ఇంతవరకు టెస్టులకి మందులకు 1,00,000 రూపాయల దాకా ఖర్చయింది. తండ్రి హాస్పిటల్లో ఉన్నాడని ఫోన్ చేస్తే బెంగళూరు నుంచి కొడుకు కోడలు వచ్చారు. నాన్నకెలా ఉందమ్మా అంటూ అడిగాడు శ్రీధర్ వచ్చి రాగానే. అతడి కంఠంలో కంగారు ధ్వనిస్తోంది. డాక్టర్లేమన్నారత్తయ్యా అంటూ అడిగింది కోడలు మాధవి. కోడలి గొంతులోనూ అదే కంగారు. చూస్తున్నారు కదా ఎలా ఉలుకు పలుకు లేకుండా పడున్నారో. ఆపరేషన్ చేస్తే తప్ప బతకడం కష్టమంటున్నారు డాక్టర్లు. అందుకు 5 లక్షలు అవుతుందట. నాకేం చెయ్యాలో పాలు పోవటం లేదు అంటూ దుఃఖాన్ని ఆపుకోలేక నోట్లో చీర కొంగుని కుక్కుకుంది జానకి. అమ్మా, నువ్వేం దిగులు పడకమ్మా, నాన్నకి ఏం కాదు, డబ్బు నేను పట్టుకొస్తాను అంటూ తల్లికి ధైర్యం నూరిపోశాడు శ్రీధర్. ఆ మాట చెప్పి వెళ్ళిన కొడుకు ఇంతవరకు పికర్లేదు. ఫోన్ చేస్తే ఆయన ప్రయత్నంలో ఆయనున్నారత్తయ్యా అంది మాధవి. జానకి మస్తిష్కంలో ఎన్నో ఆలోచనలు, మరెన్నో అనుమానాలు. ఉన్న పలంగా 5 లక్షలు తేవాలంటే మాటలా మరి? బ్యాంకులో అంత సొమ్ము రెడీగా ఉండొద్దు. డబ్బు కోసం వెర్రినాగన్న ఎక్కడెక్కడ తిరుగుతున్నాడో, ఎన్నెన్ని కష్టాలు పడుతున్నాడో. అందుకు కోడలు సహకరిస్తే పర్వాలేదు, లేకపోతేనూ? ఇటువంటి పరిస్థితే తన అత్తయ్య మహాలక్ష్మమ్మకు ఎదురైనప్పుడు తను పోషించిన పాత్ర గుర్తుకొచ్చింది. గుండె దడదడలాడిపోయింది. భయంతో గజగజ వణికిపోయింది. అనుకోకుండా ఆమె ఆలోచనలు గతంలోకి మళ్ళాయి.
సీతారామయ్య మహాలక్ష్మమ్మ దంపతుల నోముల పంట భానుప్రకాష్. తను చేసేది బట్టల కొట్లో సేల్స్మెన్ ఉద్యోగమే అయినా కొడుకు భవిష్యత్తు మాత్రం ఉజ్వలంగా ఉండాలనుకున్నాడు. అందుకు వాడిని ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వేశాడు. కడుపు కట్టుకుని మరీ వాడికి ఫీజులు కట్టాడు. పుస్తకాలు కొన్నాడు. భానుప్రకాష్కి ఇంటర్లో ఫస్ట్ క్లాస్ వచ్చింది. ఉన్నత చదువు చెప్పించే స్తోమత తనకు లేకపోయినా వాడిని డిగ్రీ కాలేజీలో చేర్పించాడు. బిడ్డ చదువు కోసం దొరికిన చోటల్లా అప్పులు చేశాడు. బిఈడి అవుతూనే వాడికి టీచర్ జాబొచ్చింది. సీతారామయ్య దంపతుల ఆనందానికి అవధుల్లేవు. పాయసం వండుకొని పండగ చేసుకున్నారు ఆ రోజున. మొదటి నెల జీతం అందగానే డబ్బు పట్టుకొచ్చి తండ్రి చేతిలో పెట్టాడు భానుప్రకాష్. జీతమంతా నాకిచ్చేస్తే ఎలారా, నీ ఖర్చులకి కొంత ఉంచుకో అంటూ ఆప్యాయంగా బిడ్డ తల నిమురుతూ అన్నాడు సీతారామయ్య. వద్దు నాన్న, నాకిప్పుడేం వద్దు, నాకెప్పుడైనా అవసరానికి మిమ్మల్నే అడుగుతానులేండి అంటూ తల్లిదండ్రుల పాదాల్ని స్పృశించాడు. కొడుకు వినయ విధేయతల్ని చూసి మురిసిపోయారు సీతారామయ్య దంపతులు. భానుప్రకాష్ జీవితంలో స్థిరపడటంతో వాడికి నచ్చిన అమ్మాయితో పెళ్లి జరిపించారు. జానకి మంచితనాన్ని చూసి కొడుక్కి తగ్గ కోడలే అనుకుని ఆమెను కన్న కూతురి కంటే మిన్నగా అభిమానించారు. సంవత్సరం ఇట్టే తిరిగిపోయింది. భానుప్రకాష్కి వంశోద్ధారకుడు కలిగాడు. ఇక ఆ కుటుంబ సభ్యుల ఆనందం చెప్పనలవి కాదు. నెల నెలా కొడుకు పట్టుకొచ్చిన డబ్బుతో ఇంటికి అవసరమైన వస్తువులన్నింటినీ సమకూర్చిపెట్టాడు సీతారామయ్య. రాను రాను కోడలి ప్రవర్తనలో ఎందుకో మార్పు రావటం గమనించారు సీతారామయ్య దంపతులు. మొన్నటి వరకు అందరితో కలివిడిగా సంచరించే జానకి ఈ మధ్య ఎందుకో అంటి ముట్టనట్లుగా వ్యవహరిస్తోంది. అయితే ఆ విషయాన్ని అంత సీరియస్గా తీసుకోలేదు సీతారామయ్య దంపతులు. ఆ రోజు ఫస్ట్ తారీఖు. తను పట్టుకొచ్చిన జీతం డబ్బులను తండ్రికిచ్చి భార్య వద్దకొచ్చాడు భానుప్రకాష్. వచ్చే నెల నుండి జీతం నాకే ఇవ్వాలండి అంటూ పెనిమిటికి కాఫీ ఇస్తూ ఆంక్ష విధించింది జానకి. అదేంటి ఇవాళ కొత్తగా మాట్లాడుతున్నావు? ఎప్పుడూ జీతం డబ్బులు నాన్నగారికే కదా ఇస్తున్నాను అంటూ భార్య మాటలకు విస్తూపోతూ అన్నాడు భానుప్రకాష్. ఇస్తున్నారులేండి, తెచ్చిన డబ్బంతా వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియటం లేదు. మొన్న మా ఫ్రెండ్ రేవతి పెళ్ళికి వెళ్దామనుకుని బీర్వా తెరిచి చూస్తే ఒక్క మంచి చీరైనా కనపడలేదు. వాయల్ చీర కట్టుకొని వెళ్ళలేక అత్తయ్య గారిని నోరు తెరిచి మరీ అడిగాను ఓ కంచిపట్టు చీర కొనిపించమని. అందుకు ఆవిడ మొహం అదోలా పెట్టింది, నేనేదో వాళ్ళ సొమ్మంతా దోచుకు తినేస్తున్నట్లుగా.
మన డబ్బు, మీరు సంపాదిస్తున్న డబ్బు మనం ఖర్చు పెట్టుకోవటానికి కూడా స్వేచ్ఛ లేనప్పుడు దేనికండి మీ సంపాదన అంటూ నిష్ఠూరంగా పలికింది జానకి. ఓహో అవునా, ఆ మాత్రానికే అంత కోపమెందుకు డియర్? నీకు కావాల్సింది పట్టుచీరే కదా, నాన్ననడిగి నేనే కొనిపెడతానులే అంటూ అర్ధాంగిని దగ్గరకు లాక్కొని బుజ్జగించాడు భానుప్రకాష్. మారు మాట్లాడలేదు జానకి. అక్కడితో ఆ టాపిక్కి తెరపడినందుకు ఊపిరి పీల్చుకున్నాడు భానుప్రకాష్. మొగుడితో వాదించటం ఇష్టం లేక ఊరుకుందేగాని లోలోపల జానకి మనసు రగిలిపోతోంది. ప్రతి చిన్న విషయానికి అత్తామామల్ని దేబురించటం ఆమెకేమాత్రమూ రుచించటం లేదు. అందుకే ఓ రోజు భర్తతో వేరు కాపురం పెట్టమని నిర్మోహమాటంగా చెప్పేసింది. భార్య పేల్చిన బాంబుకి అదిరిపడ్డాడు భానుప్రకాష్. ఇది తనకు పుట్టిన బుద్ధో లేక ఎవరైనా మప్పుతున్నారో కూడా తెలియటం లేదు అతనికి. ఒకే ఊళ్ళో ఉండి తండ్రి కొడుకులు ఎడంగా ఉంటున్నారంటే ఏం బాగుంటుంది చెప్పు? లోకం దృష్టిలో మనం చులకనైపోము. నా మాట విని అటువంటి ఆలోచన ఏది పెట్టుకోకు అంటూ అర్ధింపుగా అన్నాడు. మీరెన్నైనా చెప్పండి, నేనిక్కడ ఇమడలేకపోతున్నాను అంది జానకి. నువ్వు మరీ అంత బెట్టు పడితే నేనేం చెయ్యగలను? నీ ముచ్చట తీరాలంటే నాకు ఇక్కడి నుంచి బదిలీ అవ్వాలి. ట్రాన్స్ఫర్కి ప్రయత్నిస్తాను, అంతవరకు మాట్లాడకు. అమ్మా నాన్న దీని గురించి వింటే బాధపడతారు అంటూ భర్త మాటలకు మరు బదిలివ్వలేదు జానకి. కోరుకున్నట్లే భానుప్రకాష్కి కోట ఊరట్లకి బదిలీ అయ్యింది. కన్న కొడుకు దూరంగా వెళ్ళిపోతున్నాడని తెలిసి బాధపడ్డారు సీతారామయ్య దంపతులు. సర్వం తనకే దారపోసి తనను ఇంతవాణ్ణి చేసిన తండ్రిని, అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసిన తల్లిని విడిచి వెళ్ళాలంటే శరీరం నుంచి ప్రాణాన్ని వేరు చేస్తున్నంత బాధ కలిగింది ఆయనకి. అయినా ఏం చెయ్యలేని పరిస్థితి. ఊరట్ల వెళ్ళిపోయినా అప్పుడప్పుడు కన్నవాళ్ల వద్దకొచ్చి వాళ్ళ యోగక్షేమాలు కనుక్కునేవాడు. ఎవరి సమస్యలతో నాకు సంబంధం లేదు అన్నట్లుగా కాలం దాని పని అది చేసుకుంటూ పోతూనే ఉంది. ఓ రోజున సీతారామయ్య గారు కడుపు నొప్పితో విలవిలలాడిపోయాడు. భర్త పడుతున్న బాధని చూస్తుంటే మహాలక్ష్మమ్మకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. దగ్గరుండి వైద్యుణ్ణి పిలుచుకొచ్చింది. ఇతనికి అపెండిసైటిస్ లక్షణాలున్నాయి, వీలు చేసుకుని హాస్పిటల్లో చేర్పించండి, శస్త్రచికిత్స చెయ్యవలసి ఉంటుంది అన్నాడు డాక్టరు. తాత్కాలిక ఉపశమనానికి ఇంజెక్షన్ చేసి మందులు రాసిస్తూ. ఏం చెయ్యాలో తోచక కొడుక్కి టెలిగ్రామ్ పంపింది. భానుప్రకాష్ వచ్చాడు. డబ్బు పట్టుకొచ్చి తండ్రి ఆపరేషన్కు ఏర్పాటు చేస్తానని చెప్పి వెళ్ళిన మనిషి ఎంతకీ రాకపోయేసరికి ఇక వాడు రాడన్న నిర్ణయానికొచ్చేసింది మహాలక్ష్మమ్మ. సీతారామయ్య పరిస్థితి రోజు రోజుకి క్షీణిస్తోంది.
తన దగ్గర ఉన్న 4 డబ్బులు మందులకే సరిపోయాయి. ఇక ఏం చెయ్యాలో తోచక ఆ భగవంతుడి మీద భారం వేసి చతికిలబడిపోయింది. ఏ దేవుడు ఆమె మొర ఆలకించలేదు. ఊహించినట్టే కన్ను మూశాడు సీతారామయ్య. లబోదిబోమంది మహాలక్ష్మమ్మ. గతం నుండి బయటపడ్డ జానకి భయంతో గజగజా వణికిపోయింది. ఆ రోజు తండ్రి ఆపరేషన్ కోసం భర్త డబ్బు పట్టుకుని వెళ్తూ ఉంటే తనే అడ్డుకుంది. ఆ రోజు పట్టుచీర కొనలేదన్న ఒకే ఒక కారణంగా అత్తామామల మీద ద్వేషాన్ని పెంచుకున్న తను బాంధవ్యాలని సహితం పక్కన పెట్టి మరీ అంత కఠినంగా ఎలా ఉండగలిగానా అని ఆమెకు ఇప్పుడు అనిపిస్తోంది. తన మూలంగానే సీతారామయ్య చనిపోయాడు. భర్త వియోగాన్ని భరించలేక ఆ మహాసాధ్వి కూడా అతడినే అనుసరించింది. తను చేసుకున్న పాపానికి నిష్కృతి లేదు. అందుకేనేమో అత్తయ్య గారి పరిస్థితి తన జీవితంలోనూ పునరావృతమైంది. దైవలీల ఎంత విచిత్రమైంది. మనం చేసుకున్నదే మనతో పాటు వస్తుందంటారు. అంటే ఇదేనేమో. తన ఊహకు భిన్నంగా కోడలు మాధవి తిరిగొచ్చింది. ఆమెను చూసిన జానక్కి నోట మాట రావటం లేదు. అత్తయ్య, ఆయనకి ఆఫీస్లో ఆడిట్ ఉందట, అందుకే తను రాలేకపోయారు. ముందు ఈ డబ్బుని పట్టుకెళ్ళి నాన్నగారికి ఆపరేషన్ ఏర్పాట్లు చేయించమని చెప్పి నన్ను పంపించారత్తయ్యా అంటూ హ్యాండ్ బ్యాగులో నుంచి నోట్ల కట్టలు తీసి జానకి చేతిలో పెట్టింది మాధవి. కోడలి సహృదయతకు లోపలే జోహార్లు అర్పించుకుంది జానకి. తనలాగే మాధవి కూడా ప్రవర్తించి ఉంటే తన అత్తగారికి పట్టిన గతే ఈనాడు తనకు పట్టి ఉండేది. ఆ పిల్ల వ్యక్తిత్వం ముందు తన వ్యక్తిత్వం ఎంత అల్పమైందో అప్పుడు అర్థమైంది. అమ్మా మాధవి, నువ్వు మనిషివి కాదమ్మా, దేవతవి. నిన్ను చూస్తుంటే నా రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలని ఉంది. నీ అత్తయ్యని అని చెప్పుకునే అర్హత నాకు లేదమ్మా అంటూ కోడలిని అక్కున చేర్చుకుంది జానకి. ఆవిడ మాటలు అర్థం కాక అయోమయంగా చూసింది మాధవి. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, మంచాన పడ్డ తండ్రిని కాపాడుకోవటానికి భర్త వెళ్తూ ఉంటే అడ్డుపడి మామగారి చావుకి కారణమైన కోడలి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన దూరి వెంకట్రావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.